Hello friends, ఈరోజు నేను బజార్కు వెళ్ళి వస్తూ ఉంటే మా అమ్మాయి ఫోన్ చేసింది ఫ్రెండ్స్. బొప్పాయికాయలు కావాలని చెప్పింది. నేను వస్తూ వస్తూ జాబ్కి వెళ్ళి వస్తూ వస్తూ ఇంటికి ఈ బొప్పాయికాయలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ మటుకు సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఈ బొప్పాయికాయలు అసలు కోసుకొని ముక్కలు చేసుకొని పంచదార కలుపుకొని తింటే చాలా స్వీట్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్ కదా. ఏ ఫ్రెండ్స్, అందుకే ఈ చిన్నపిల్లలు కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ తినడం వల్ల కళ్ళకి మంచిది, హెల్త్ కూడా మంచిది ఫ్రెండ్స్. ఈ బొప్పాయికాయలు అనేది అప్పుడప్పుడు తింటూ ఉండాలి ఫ్రెండ్స్. అవి ఈ ఎక్కువ ఈ సమ్మర్లో వస్తాయి కదా, సమ్మర్లో వస్తాయి ఫ్రెండ్స్. ఇవి చాలా టేస్ట్ కూడా ఉంటాయి. Okay friends, bye friends.
Bye Ready. Welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇవాళ మా డాడీ boppayi పళ్ళు తెచ్చారు ఫ్రెండ్స్. ఈ తింటే కళ్ళకి మంచిది ఫ్రెండ్స్. దీంట్లో పంచదార వేసుకొని తింటే ఇంకా బాగుంది ఫ్రెండ్స్. దీంతో ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు కదా.
ఐస్ క్రీమ్ చేసుకోవచ్చా?
చేసుకుందామా సండే? సండే చేసుకుందాం ice cream.
Ice cream ఏమి ఉండదు. అవి బొప్పాయికాయలు సూపర్గా ఉంటాయి. అవి ముక్కలు చేసుకొని పంచదార వేసుకొని తింటే అది సూపర్గా ఉంటాయి.
తింటే బాగుంటుంది,
అది కాక అవి తింటే కళ్ళకు మంచిది, హెల్త్కి కూడా మంచిదే.
తింటే కళ్ళకి మంచిది.
ఫ్రూట్స్లో బొప్పాయి కాయలు సమ్మర్లో వస్తాయి బాగా. ఇవి అసలు
మ్యాంగోస్ కూడా వస్తాయి. మ్యాంగోస్ మ్యాంగోస్ మ్యాంగోస్.
అవును.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మేము బొప్పాయి కాయల కోసం ఇదిగోండి ఫ్రెండ్స్. దీనిపైన షుగర్ వేసుకొని తింటే బాగుండిద్ది.